Hi friends, welcome to Orey Macha YouTube channel. Rohit Sharma, Virat Kohli ఫ్యాన్స్కి మాత్రం అయితే అదిరిపోయే గుడ్ న్యూస్. వీళ్ళు ఫ్యాన్స్కి మాత్రం అయితే న్యూ ఇయర్ గిఫ్ట్ అయితే ఇవ్వబోతున్నారు. అయితే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వచ్చేసరికి ఈ ఇద్దరు ప్లేయర్ల యొక్క షెడ్యూల్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఓవరాల్గా ఇయర్లో వచ్చేసరికి ఎన్ని మ్యాచ్లు ఆడబోతున్నారు, అవి ఎక్కడెక్కడ ఆడబోతున్నారు అనే విషయాల గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ చూసుకుంటే మన టీమిండియా కానీ రీసెంట్గానే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంబంధించి షెడ్యూల్ అయితే పూర్తి వీడియో అయితే చేసి అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఛానల్లో ఉంటుంది, కింద డిస్క్రిప్షన్ లింక్ కూడా ఉంటుంది, చూసే ప్రయత్నం అయితే చేయండి. అయితే ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వచ్చేసరికి ముఖ్యంగా టీమిండియా స్టార్ క్రికెటర్లు అయిన రోహిత్ శర్మ కానీ విరాట్ కోహ్లీ కానీ ఈ ఇయర్లో వచ్చేసరికి ఎన్ని మ్యాచ్లు ఆడబోతున్నారు, ఎప్పుడెప్పుడు ఆడబోతున్నారు, ఓవరాల్గా ఎన్నిసార్లు వాళ్ళు మైదానంలో అడుగుపెట్టే అవకాశం ఉంది అనే విషయాల గురించి అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. న్యూ ఇయర్ ప్రారంభానికి ముందే అటు విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ కానీ రోహిత్ శర్మ ఫ్యాన్స్ కానీ అదిరిపోయే గిఫ్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా ఇయర్లో వచ్చేసరికి ఈ ఇద్దరు స్టార్ ప్లేయర్లు వచ్చే ఇరవై ఒక్క వన్డేలు అయితే ఆడబోతున్నారు. ఇందులో చూసుకుంటే న్యూజిలాండ్ తోటి, ఇంగ్లాండ్ తోటి, వెస్టిండీస్ తోటి, అదేవిధంగా బంగ్లాదేశ్, శ్రీలంక తోటి అయితే ఆడబోతున్నారు. ఓవరాల్గా చూసుకుంటే ఇరవై ఒక్క వన్డేలు అయితే ఆడబోతున్నారు. అందులో చూసుకుంటే పద్దెనిమిది వన్డేలు అయితే దాదాపు అయితే కన్ కన్ఫర్మ్ అవ్వడం జరిగింది. మిగిలిన మూడు నుంచి నాలుగు వన్డేలు వచ్చేసరికి బంగ్లాదేశ్ సిరీస్ ఆడతా లేదా అయితే కన్ఫర్మ్ అయితే లేదు. ఓవరాల్గా చూసుకుంటే పద్దెనిమిది వన్డేలు అయితే కన్ఫర్మ్ అయితే అవ్వడం జరిగింది. వాటికి సంబంధించిన షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ పద్దెనిమిది వన్డేలు వచ్చేసరికి ఇద్దరు ప్లేయర్లు ఆడే అవకాశం అయితే ఎక్కువ అంటే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు స్టార్ ప్లేయర్లు వచ్చేసరికి టెస్ట్ క్రికెట్ కానీ అదేవిధంగా టీ ట్వంటీలో కానీ రిటైర్మెంట్ అయితే ప్రకటించడం జరిగింది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే. ఇప్పుడు వీళ్ళు వచ్చేసరికి కేవలం ఓడిఐ ఫార్మాట్ మాత్రమే ఆడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా అన్ని మ్యాచ్లు ఆడే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తున్నాయి. అదే పెద్ద దేశమైనా సరే, చిన్న దేశమైనా, ఏ దేశమైనా సరే వీళ్ళిద్దరు ప్లేయర్ ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఆడే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తున్నాయి. ప్రజెంట్ మన రోహిత్ శర్మ కానీ విరాట్ కోహ్లీ కానీ ఫామ్ మాత్రం అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ అయితే కనిపించడం జరిగింది. ఆస్ట్రేలియాతో జరిగిన ఓడిఐ సిరీస్లో వీళ్ళిద్దరు అద్భుతమైన ప్రదర్శన చేయడం జరిగింది. అనంతరం సౌత్ ఆఫ్రికాతో కానీ ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో వీళ్ళు అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ప్రజెంట్ వీళ్ళ ఫామ్ నెక్స్ట్ లెవెల్ అయితే కనిపిస్తుంది. వచ్చేసరికి ఇటు విరాట్ కోహ్లీ కానీ రోహిత్ శర్మ కానీ టీ ట్వంటీలో కానీ టెస్ట్ టెస్ట్లో కానీ రిటైర్మెంట్ ప్రకటించి ఒక బ్యాడ్ న్యూస్ అనుకోవచ్చు. కానీ కాకపోతే మాత్రమైతే వాళ్ళ పర్ఫార్మెన్స్ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్లో అనిపించింది. వాళ్ళ పైన వచ్చిన విమర్శలకు విమర్శలకు మాత్రమైతే వాళ్ళైతే బ్యాట్తోనైతే సమాధానం చెప్పడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ ఫామ్తోనైతే మరోసారి ఇయర్లో కూడా సక్సెస్ఫుల్గా దూసుకెళ్లాలని అయితే చూస్తున్నారు. అదేవిధంగా ప్రజెంట్ ఫామ్ ఆ రేంజ్లో అయితే ఉంది. అయితే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వచ్చేసరికి వీళ్ళ మొట్టమొదటిగా న్యూజిలాండ్తోనైతే ఆడబోతుంది. ఈ నెల పదకొండు నుంచి అయితే ఓడిఐ సిరీస్ అయితే ప్రారంభం అవబోతుంది. ఇద్దరు ప్లేయర్లు ఇయర్లోనే స్టార్టింగ్లో అయితే మనం చూడబోతున్నాం మరోసారి మైదానంలో మాత్రమైతే. తర్వాత చూసుకుంటే ఐపీఎల్లో ఆడబోతున్న ఇద్దరు ప్లేయర్లు. ఆ తర్వాత చూసుకుంటే జూన్లో ఆఫ్ఘనిస్తాన్ తోటి అది స్వదేశంలో జరుగుతుంది. ఆ తర్వాత జూలైలో ఇంగ్లాండ్ గడ్డపైన ఆడబోతుంది. ఆ తర్వాత చూసుకుంటే వెస్టిండీస్ తోటి, ఆ తర్వాత చూసుకుంటే న్యూజిలాండ్ తోటి, ఈ సంవత్సరం చివరిలో వచ్చేసరికి శ్రీలంకతోనైతే తలబడబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే మా ఓడిఐ ఫార్మాట్లో ఈ సంవత్సరంలో చాలా అంటే చాలా మ్యాచ్లు అయితే ఉండబోతున్నాయి. ఈ అన్ని మ్యాచ్లు మాత్రమైతే రోహిత్ శర్మ కానీ విరాట్ కోహ్లీ అయితే కన్ఫామ్ అంటే కన్ఫామ్ ఆడబోతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. ఈ ఇద్దరు లక్ష్యం కూడా టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో జరిగే ఓడిఐ లక్ష్యం కోసమే వీళ్ళిద్దరు ఇంత కసరత్తు అయితే చేస్తున్నట్టయితే ఇప్పటికి తెలిసిన విషయమే. అదే లక్ష్యంతోనైతే ఈ ఇయర్లో కూడా సక్సెస్ఫుల్గా అయితే దూసుకెళ్లాలని అయితే మనం మనస్ఫూర్తి అయితే కోరుకుందాం. మరి ఇయర్ స్టార్టింగ్లో న్యూజిలాండ్తో జరగబోయే మ్యాచ్లో వీళ్ళిద్దరి యొక్క పర్ఫార్మెన్స్ బ్రహ్మాండం ఆరంభంతోనే ఆరంభిస్తారా, ఎలా ఆరంభిస్తారా, ఎలా రాణిస్తారు వీళ్ళిద్దరు ప్లేయర్స్ వచ్చేసరికి రాబోయే వీడియోలో మనం క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.